ఆమెలో ఉన్న విశ్వాసం, యేసయ్య వస్తాడు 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 వస్తాడు, ఏ క్షణానైనా వస్తాడు, ఎప్పుడైనా వస్తాడు, వస్తాడు వస్తాడు వస్తాడు. ఆమె హృదయంలో వస్తాడు వస్తాడు అన్న విశ్వాసం ఎక్కడో ఉన్న ఆయన ఆకర్షిస్తుంది. నీ విశ్వాసమే ఆయనను ఆకర్షించింది, గుర్తుపెట్టుకో. ఆయన పట్ల నీకున్న విశ్వాసమే ఆయన మహిమలోకంలో ఉన్నా సరే నీ దగ్గరకు లాగుతుంది. మన విశ్వాసానికి అయస్కాంతపు శక్తి ఉంది. స్తోత్రం చెప్పు. తెలుసా? లాగేస్తాడు విశ్వాసం కలిగిన వాడు దేవుణ్ణి. వచ్చేసాడు. నిజంగా అనుకున్నట్టే ఒకరోజు ఆమె ముందే వెళ్తున్నాడు. చూసింది, ఇంతమంది జనం ఎవరా మధ్యలో ఉన్నాయని తెలీదా? నజరేయుడవు యేసు. అమ్మ, ఆయన కోసమే నేను బతుకుతున్నా. వచ్చాడు, ఆయనేనా? ఆయనే. ఇప్పుడు నేను పర్సనల్ సమస్యతో ఉన్నాను. యూదులకి ఒక స్త్రీ కడగా ఉన్నప్పుడు వాళ్ళ మధ్యలోకి వెళితే రాళ్ళతో కొట్టి చంపుతారు. అందులో ఇంత ఇది ఈ పరిస్థితుల్లో ఉండి ఆమె వెళ్ళిందంటే ఊరుకోరు. ఆమె నియమాన్ని పాటించాలి. నియమం మీరితే భయంకరమైన శిక్షలు వాళ్ళకి. Praise the Lord. అపవిత్రురాలుగా ఉన్నటువంటి స్త్రీ వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వాళ్ళ మొత్తాన్ని అపవిత్రం చేస్తుంది. వాళ్ళకి ఇంకా పనిష్మెంటే. కాబట్టి ఇది సప్పుడు చేసేది కాదు, బయటికి చెప్పేది కాదు, ఆయన కూడా చెప్పేది కాదు. కనుక నేను సైలెంట్గా వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముడతాను అనుకుంది. అది ముట్టినా చాలు, ఊరకైనా తాకినా చాలు బాగుపడతాను అనుకుని తన కండిషన్ ఎవరికి చెప్పాలా, ఆ గుంపులో కలిసిపోయింది. మనిషిని మనిషిని నెట్టేసుకుంటూ పక్కకి నెట్టేసుకుంటూ తన సమస్య. మరి సినిమా హాల్లో టికెట్ కోసం కొంతమంది కుస్తీ పడతారు చూడండి. పాపం పోయేటప్పుడు ఇస్త్రీ బట్టలు వేసుకొని పోతాడు వాడు, స్వైర విహారం చేస్తాడు అక్కడ. చేసి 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 బయటకు వచ్చేటప్పుడు వాడు అవతారం చూస్తే జుట్టంతా లాగేసుకొని చొక్కా చించేసుకొని గుండీలు రాలిపోయి, ఏమండి ముఖమంతా ఒత్తిడికి గురయ్యి కందగడ్డలాగా కందిపోయి నానా బాధలు అన్నమాట. మొత్తానికి ఆ చేతిలో టికెట్లు కూడా నలిగిపోయి ఉంటాయి. తీసుకొచ్చి సాధించా, ఇక పదండి అంటాడు. ఏందిరా అంత బాధ అంటే వాడు పిచ్చి, నేను చూడాలి అది ఏదో ప్రపంచ కప్పు గెలిచినట్టు. అందరికేమో సినిమా ఎంజాయ్, వీడికేమో ఆ దెబ్బలన్నీ నొప్పులు. మళ్ళీ బయటికి చెప్పుకోడు, చెప్తే పరుగు పోయిద్ది కదా. ఆ తోపులాట్లో డొక్కలో ఎవడో ఒకడు తగులుతాడు, ఏదో అవుతా ఉంటే మొత్తం పచ్చడి పచ్చడి అవుతాడు, లోపలంతా రోట్లు వేసి రుబ్బినట్టు రుబ్బుతారు. ఈ రుబ్బుడంతా చెప్పుకోడు బయట. టికెట్లు తెచ్చాను లేదా, సాధించానా లేదా, అది వాడి ఫీలింగ్.
అట్లాగే ఈమె ఆమెలో ఉన్న బాధ, ఆసక్తి, మిస్ అయిందంటే ఈ టైం ఇంకా నాకు దొరకదని ఏ టైపులో నెట్టేసిందో ఏమో, మొత్తానికి సందు చేసుకుని సందు చేసుకుని నేరుగా వెళ్ళిపోయి ఆయన వస్త్రపు చెంగు టచ్ చేసింది. ఆమెకు తెలుసు కదా, 12 సంవత్సరాల నుంచి ఎడతెరిపి లేకుండా అలాగా సమస్యతో బాధపడుతున్న ఆ మనిషికి ఆయన వస్త్రపు చెంగు అలా టచ్ చేయగానే ఆ రోజుతో, ఆ క్షణంతో ఆ సమస్య బ్రేక్ అయినట్టు వెంటనే అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెంటనే అర్థమైపోయింది చాలా క్లియర్గా. ఇక జనం ముందుకెళ్తున్నారు, ప్రభు ముందుకెళ్తున్నాడు, ఆమె అక్కడ ఆగిపోయింది. దేవా నేను బాగుపడ్డాను తండ్రి, నీకు స్తోత్రం అని మనస్ఫూర్తిగా మనసులో ఆయన్ని స్తుతించుకుంటూ అక్కడ ఆగిపోయింది. ఈమె ఇక్కడ ఆగిపోయింది. కొంచెం ముందుకు 4 అడుగులు వేసి ఆయన ఆగాడు. ఎందుకో తెలుసా? నాకు దేవుడిచ్చిన శక్తి ఏదో నా దగ్గర ఉంది, ఆ శక్తి ఒక వ్యక్తి లాగేసుకున్నారు. ఎవరా వ్యక్తి అన్నాడు. అంటే ఆయనలో నుండి ఒక ప్రభావం వెళ్ళి ఒక రోగిని స్వస్థపరచడం అనేది ఆయన గుర్తుపట్టాడు. ఒక మాట చెప్పండి, ఆయన ప్రమేయం లేకుండానే ఆ పవర్ వెళ్ళిందా? ఆయనకు తెలిసే వెళ్ళిందా? ఒక మాట మీరు ఆలోచించి జాగ్రత్తగా చెప్పండి నాకు. తెలిసి వెళ్ళిందా, తెలియకుండానే వెళ్ళిందా? తెలిసి వెళితే ఎవరు నన్ను ముట్టారని ఎందుకు అడిగాడు? అంటే యేసయ్య షో చేశాడా? లేకపోతే ఆమె చేత సాక్ష్యం చెప్పించాలనుకున్నాడా? సాక్ష్యం చెప్పించాలనుకున్నాడైతే గుడ్డివారి కళ్ళు తెరిచి నేను ఈ కార్యం చేశానని ఎవరితో చెప్పొద్దన్నాడుగా. అందుకే నేను ఆలోచించి చెప్పమన్నా. తెలిసి అడిగాడా, తెలియక అడిగాడా? యేసయ్యకు తెలుసు. ఏం తెలుసో తెలుసా? తనలో నుండి ఒక ప్రభావం ఒక వ్యక్తి సొంతం చేసుకోవటం అనేది అర్థమైంది. అయితే ఆ వ్యక్తి ఎవరు ఇప్పుడు బయటపడాలి. ఆగాడు అక్కడ. గమనించండి, నీ దగ్గర విశ్వాసపు శక్తి ఉంటే ఆయన దగ్గర నుండి శక్తి లాగేసుకుంటుందంతే. నువ్వు లాగేసుకున్నాక చూస్తాడు ఇక నీకెళ్ళి. దేవునికి స్తోత్రం కలుగును గాక.